Media report ఆయన గౌస్ అని చెప్పి Play News famous చెప్తున్నా.
Okay. ఆ, okay. ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళకు టైం చెప్పినాం, వీళ్ళు గేట్ వేసిన వేసుకుంటా ఉన్నారు రెండు రోజులలో.
అచ్చా అచ్చా అచ్చా.
ఇంకా మాకు సమ్మర్ స్టార్ట్ అయింది.
నేను అదే చెప్తుండే అదే చెప్తున్నా.
ఆ, ఆ. ఇప్పుడు మేము ఉండేదే మీకు సేవ చేయడం కోసము. మాకు ఐదు నిమిషాలు డిలే అయినా కూడా మాకు ప్రాబ్లం కదా.
ఒకటే ఏమనుకోద్దండి, మీలాంటి వాళ్ళు ఉండబట్టే మాకు కూడా ఇంకా టౌన్లో ఏమో చేయాలనిపిస్తుంది.
ఆ, ఆ. సంతోషం సంతోషం. మేము కూడా సర్వీస్ చేయడానికినే కదా.
దానికి మన డి డిఎస్పి ఏమో కొత్తగా జాయిన్ అయింది మేడం గారు, పోయినా మేడం ఫస్ట్ డే ఊరు కలిసేదానికి వచ్చినా నెక్స్ట్ వచ్చి రిటర్న్ ఇస్తానండి అని చెప్పి ఇది కూడా ఇష్యూ.
ఆ, మేడం గారు అవును. ఆ, ఆ. ఆ, ఆ, ఆ.
ఒక కానిస్టేబుల్ పెట్టండి ఇక్కడనే, ఒక అదే చెప్తానే సిఐ.
ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఆడ ఎండార్స్మెంట్ చేసినామంటూ ఇప్పుడు నేను జేసీబీ కూడా తెప్పిస్తున్నాను.
రైట్ రైట్
ఆడ మట్టి క్లియర్ చేసి ఆడ మంచి రానికి వీళ్ళకి చేసేస్తాం.
రైట్.
ఈ బండ్లు స్ట్రైట్కి వెళ్తాయి, ఆ ట్యాంక్ కింద పెట్టుకుంటారు, అటు నడుచుకుంటూ వస్తారు, ఇదెల్లా పని చూసుకుంటారు. ఇక్కడ క్లియర్ అయిపోతుంది మాకు.
నిన్న మధ్యాహ్నం కూడా ఒకటి అయింది ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర.
అవును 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 నేనే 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 ఆ.
ఫోన్ చేశాను నేను మీ రామాంజనేయులు. అచ్చా అచ్చా. లేదు లేదు తప్పులేదు, పని చేసే అధికారులు కావాలి మాకు అంతే.
ఆ. ఆ, ఆ.
ఎవరైతే ఏమి చేస్తున్నారు, ఎంత సాటిస్ఫాక్షన్ అంటే మాకు కూడా ఇంకా చేయాల టౌన్ కంటే ఉంటుంది.
ఆ, చేసేస్తున్నాం. అవును, తప్పకుండా తప్పకుండా. Thank you thank you.
Thank you. అది కూడా ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ చెప్తా, దీంట్లోన పన్నెండు పన్నెండు మందికి లైసెన్స్ ఉంది, నూట యాభై డబ్బులు ఉన్నాయి.
వాళ్ళ అది మీ మన మీ మీ ఇష్టం.
ఎత్తేస్తారా లేకపోతే మీకు సంబంధం లేదు. అదే ఇక్కడ చాలా కంప్లైంట్స్ వస్తే సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
అదే అదే
ఫైర్ స్టేషన్ ఒక, ఎందుకంటే మార్కెట్ యార్డ్లో కూడా నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ రెండు వేల పన్నెండు నుంచి పదహైదు వరకు చైర్మన్ ఉన్నా. అప్పుడే ఠాగూర్ అనే ఐజీ గారు ఉన్నారు. అప్పుడు నేను ఆరు నెలలు తిరిగి కిరణ్ కుమార్ రెడ్డి సీఎం గారు ఠాగూర్ దగ్గర తెలిసి మార్కెట్ యార్డ్లో ఒక ఫైర్ స్టేషన్ తెచ్చ తేవడం జరిగింది. వాళ్ళకి ఆఫీస్ లేదంటే మా గెస్ట్ హౌస్ అరేంజ్ చేసాం. ఈరోజు మీరు చూస్తున్నారు ఆదోని ఎండ స్టార్ట్ అయింది అప్పుడే. రోజుకు ఒకటి, నిన్న ఒకటి అయింది, మొన్న ఒక గణేష్ సర్కిల్ దగ్గర అయింది. నేను ఇచ్చిన మర మరుసటి రోజే మార్కెట్ యార్డ్లో పన్నెండు కోట్లు పదమూడు కోట్లు లాస్ అయిపోయింది. ఇట్లా డైరెక్ట్గా సన్న చిన్న చిన్న అట్స్ ఉంటాయి. అట్స్ ఉన్నప్పుడు ఒక ఫైర్ స్టేషన్ ఫైర్ ఇంజన్ రావాలంటే వన్ అవర్ కావాలి.
ఇది మనదేనా?
అంత బ్లాక్ చేస్తాడు సైకిల్ డబ్బాలు గిబ్బాలంతా. నేను ఒకటే చెప్తున్నా, చేసుకుని తినేవారు నేను అడ్డం రాను, కానీ మనం కూడా ఆలోచన చేయాలి. ఇది వాళ్ళు ఎవరి కోసము, పబ్లిక్ కోసము. మనం తెచ్చే లోపల వన్ అవర్ అవుతుంది, వన్ అవర్లో అట్స్ కాదు కాదు ఏం మిగలదు అక్కడ. దానికే మన లాస్ట్ డిమాండ్ చేస్తున్నా, వాళ్ళు కూడా వన్ వీక్ టైం తీసుకున్నారు. ఈరోజు ఫైర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ ఆఫీసర్ కానీ రావడం జరిగింది. వాళ్ళు వన్ వీక్ ప్రకారము దీన్ని తీసేస్తున్నారు, క్లియర్ చేస్తున్నారు. అలాంటి అధికారులకు ఆదోనిలో ఎక్కడ మేము రిప్రజెంటేషన్ చేస్తే అలా చేస్తే మాత్రము మనము ధన్యవాదాలు చెప్తున్నాం ఆదోని పబ్లిక్ తరఫున. ఎందుకంటే ఇలాంటి అధికారులు కావాలి మాకు. ఒకవేళ ఒక పబ్లిక్ లీడర్స్ ఇలాంటి చిన్న చిన్న ఇష్యూ వస్తే అలాంటి అధికారులకు చెప్తే వాళ్ళు చేస్తే ఎంత సంతోషం అవుతుందంటే పబ్లిక్ కూడా తెలుస్తుంది. ఊరికి ఏదో మీడియాలు ఇస్తారు వీళ్ళు వెళ్ళిపోతాననేది కాదు. ఒక ఇష్యూ తీసుకున్న తర్వాత అది సాడ్ అయ్యే వరకు నేను వెనకపోయే క్వశ్చన్ లేదు. ఇది అయిపోయింది. సబ్ కలెక్టర్ సబ్ రిజిస్ట్రార్ గారు వస్తారు, వాళ్ళ దగ్గర కలియాలి. ఇప్పుడు ఆయన కూడా వాళ్ళు డిఐజీని ఫోన్ చేసినారు కళ్యాణి అని చెప్పి, ఆమె కూడా చెప్పింది మేడం నేను వస్తాను సార్ మీరు పంపించండి, నేను డిస్ట్రిక్ట్ డిఆర్ చెప్తానని. ఆయన కూడా మాట్లాడాలి. ఇది ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇష్యూ వేరే తీసుకు టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ నెక్స్ట్ ఇష్యూ, ఎందుకంటే మీడియా వాళ్ళు మన గౌస్ అయితేనేమి మన బ్రదర్ అయితేనేమి ఒక రోజు వాళ్ళు చాలా ఇలాంటి ముందుకు తెస్తే, నేను ఒకటే చెప్తున్నా, టౌన్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలాంటి రోజు ఒకటి పెడితే పదికి ఒక రెండన్న అయితే కూడా బాగుంటుంది ఆదోని.
మన రీసెంట్గా గోకర్షండలో ఫైరింగ్ జరిగింది. దాదాపు గంట లేట్ చేసినారు కాబట్టి దానికి చాలా ఇబ్బంది పడినారు దాన్ని.
అదే నేను చెప్తాను కదా, సమ్మర్ స్టార్ట్ అవుతుంది, ఆ లోపల లోపల రెండు అట్స్ కాలిపోయి వచ్చినాయి. ఏమేమి బూడిది బూడిది. నేను కూడా పోయిన ఆ రోజు వన్ టౌన్ సీఏ గారు కూడా వచ్చినారు, ఆయన వా వాయిస్ ఇచ్చినారు. వన్ మంత్ వరకు నేను కంప్లీట్ వాళ్ళ ఇంటికి మెటీరియల్స్ అంతా ఇస్తానని చెప్పి మన పట్టణ పబ్ ప్రజల తరపున అయిన తర్వాత అక్కడ కాలిపోయినట్టు వాళ్ళ తరపున కూడా ధన్యవాదాలు చెప్తున్నాను వన్ టౌన్ సీఏ గారికి. ఇలాగే టౌన్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి, ఒక్కొక్కటి సాల్వ్ అయితే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రజలకు కోరుకుంటున్నాను. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni Congress కార్యకర్త.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.